There is life after death. మరణించిన తర్వాత మరొక జీవితం ఉంది. ఆ జీవితం కోసం మనం ప్రయాసపడాలి, దానికోసం మనం ఆలోచన చేయాలి. We have to thrive for it. తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి నిత్యత్వాన్ని గురించి. ఒకసారి ఒక రాజుగారు ఆ ప్రాంతంలో అనేక మందిని రకరకాల ప్రశ్నలు అడుగుతుండేవాడు. ప్రశ్నలు అడుగుతూ ఎవరైనా సమాధానం చెప్పకపోతే ఆయన దగ్గర బుద్ధిహీనుడు అని ఒక దండం ఉండేదట, ఒక రాడ్, దాని మీద ఫూల్ అని రాస్తుంది, బుద్ధిహీనుడని. అది వాళ్ళకి ఇచ్చేసి, నీకన్నా బుద్ధిహీనుడు ఎవడన్నా కనపడితే నువ్వు వాడికి ఇవ్వని చెప్పేవాడట. అంటే ఇప్పుడు ఏదేదో ట్రోఫీ మారినట్టుగా, చేతులు మారినట్టుగా ఇప్పుడు వీళ్ళు వెళ్ళి మరి పట్టుకుని తిరిగితే అందరూ ఒప్పుకుంటారా? అందరూ బట్టి వీళ్ళు వెళ్ళి ఏదో ప్రశ్న అడగడం, వాళ్ళు సమాధానం చెప్పకపోతే ఇది పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయడం. అలాగా ఆ దండం తిరిగి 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 రాజుగారి దగ్గర ఉన్న మంత్రి గారి దగ్గరికి వచ్చింది. అది మళ్ళీ మంత్రి గారు పట్టుకుని తిరుగుతున్నాడు, ఫూల్ అని ఉందో దాని మీద. అందరూ అనుకున్నారు మంత్రి గారు ఫూలా, మరి ఏం చెప్పలేకపోయాడు ఈయన ఆన్సర్. కొంతమంది యక్ష ప్రశ్నలు వేస్తారు. యక్ష ప్రశ్నలు అంటే తెలుసు కదా మీకు. యక్షుడనే వ్యక్తి ధర్మరాజుని ప్రశ్నలు అడిగాడట, వాటిని యక్ష ప్రశ్నలు అంటారు. ఆ ప్రశ్నలకు ఎవరో సమాధానం చెప్పలేకపోతే ధర్మరాజు చెప్పాడని చెప్పి వారు రాసుకున్న గ్రంథాల్లో యక్ష ప్రశ్నలు కొన్ని ఉంటాయి. అవన్నింటినీ కూడా చాలా చక్కగా ధర్మరాజు సమాధానాలు చెప్పేశాడని. మోక్షానికి మార్గం ఏదైనా ఒక ప్రశ్న అడుగుతాడు, దానిలో ధర్మరాజు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? సత్యం అంటాడు. సత్యాన్ని నమ్మిన వాడే మోక్షం వెళ్తాడనే ఆ ఆన్సర్ కూడా యక్ష ప్రశ్న. దాన్ని కొంతమంది తెలియక దాన్ని ఎక్స్ట్రా ప్రశ్నలు అనుకుంటారు. ఎక్స్ట్రా ప్రశ్నలు కాదు, అది యక్ష ప్రశ్న. బహుశా ఎవరు అడుగుంటాడు ఏదో ప్రశ్న, మంత్రి గారు సమాధానం చెప్పేసరికి ఈ దండాన్ని ఆయన చేతిలో పెడతారు. రాజుగారు ఉన్నారు, అరే అది అటు తిరిగి తిరిగి నీ చేతులకు వచ్చింది అన్నాడు. లేదు సార్, ఒక రోజున ఒక ఆయనకి మాత్రం ఇస్తానండి దీన్ని, ఖచ్చితంగా ఈ దండాన్ని ఆయనకి ఇవ్వాల్సిందే అన్నాడు. ఈ లోపల రాజుగారి కొంతకాలం అయిన తర్వాత ఆయనకు అనారోగ్యం వచ్చింది, మంచం పట్టేశాడు. చచ్చిపోయే సమయం రాగానే మంత్రి గారు ఎంటర్ అయ్యారు ఆ దండాన్ని పట్టుకుని వచ్చి అన్నాడు, రాజా ఏంటి ఎక్కడికి వెళ్తున్నా, సిద్ధపడతారు ఎక్కడికన్నాడు. నేను ఎక్కడికో వెళ్తున్నాననే మాట వాస్తవం, కానీ ఎక్కడికి వెళ్తున్నానో తెలియదు అన్నాడు. అవునండి తెలీదా, మీరు ఇప్పటికే చాలా ప్రయాణాలు చేశారు కదా, ప్రతిదీ తెలుసుకునే కదా వెళ్తారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారంటే తెలియదు అన్నాడు. అక్కడ మిమ్మల్ని ఎవరైనా రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి అన్నాడు. అది కూడా తెలియదు నాయన. నేను ఏ రాజ్యానికి వెళ్తా రాజ్యానికి గ్రాండ్ welcome నాకుంది, కానీ ఇప్పుడు నేను వెళ్ళే ప్రాంతంలో అక్కడ ఎవరు రిసీవ్ చేసుకుంటారో తెలియదు. అవునండి, ట్రిప్ డ్యూరేషన్ ఎంతసేపు అండి, ఎంతకాలం ఉంటారు సార్ అక్కడ అని అడిగాడు. అది కూడా తెలియదు నాయన అన్నాడు. ఇలా మంత్రి గారు ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు, ఆయన తెలియదు తెలియదు అంటే మంత్రి గారు వెంటనే దగ్గరికి వచ్చి, ఇది మీకు తప్ప ఇంకెవరికి యాప్ట్ కాదు, ఇప్పుడు అర్జెంటుగా మీరు తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కడికో వెళ్తానంటున్నారు, అది ఎక్కడో తెలియదు అంటున్నారు, ఎన్ని రోజులు ఉంటానంటే అది కూడా తెలియదు అంటున్నారు, ఎవరు రిసీవ్ చేసుకుంటారంటే అది కూడా తెలియదు అంటున్నారు, మీరు ఎక్కడికో వెళ్తారని అయితే అనుకున్నారు కానీ ఎక్కడికి వెళ్తారో తెలియని అయోమయంలో ఉన్నారు కాబట్టి మీకన్నా బుద్ధిలో మరొకరు లేరని చెప్పి ఆ దండాన్ని పట్టుకొచ్చి రాజుగారి చేతిలో పెడితే ఆయన అది పట్టుకుని చచ్చిపోయాడు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా అలాగే, మనకు అన్నీ తెలుసు అనుకుంటా, You are so professional in some areas. కానీ నిత్యత్వం దగ్గరికి వచ్చేసరికి సర్లేండి ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఏముందండి, ఇప్పుడు దాని గురించి ఎందుకంటే ఆలోచన అని చాలామంది అనుకుంటారు. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, నిత్య జీవమును దేవుడు వాగ్దానం చేశారట, ఆయన అబద్ధమాడనేరడు అని బైబిల్లో రాయబడి. ఆయన మనకు అభయాన్ని ఇచ్చాడు కనుక ఆయన మనకు ఆధారమై ఉన్నాడనే మాట లేఖనాల్లో మనం చూసాం.